హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీరు బటర్ మసాలా అండి. ఇది ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా వండాలో అలా వండి చూపిస్తున్నానండి. మేమైతే ఎప్పుడూ ఉల్లి వెల్లుల్లి వాడమండి. అయితే మీరు కూడా ఒక్కొక్కసారి అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు, అలా ఏదైనా దీక్షలో ఉన్నప్పుడు ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా చేయాలి అని అనుకుంటారు కదండి. అందుకని మీకోసమని పెడుతున్నానండి, వీడియో పోస్ట్ చేస్తున్నాను, మీరు కూడా చేసుకోండి. క్యాబేజీ తీసుకోండి. ఉల్లిపాయ బదులుగా మనం క్యాబేజీ వాడుకుంటామండి. క్యాబేజీ సన్న ముక్కలుగా కోసుకునండి, వేపుకోవాలి. వేపుకున్న తర్వాత బాగా ఎర్రగా వేగాలండి. వేగిన తర్వాత అందులో టమాటాలు వేసుకోవాలి. అవి కూడా బాగా మగ్గాలండి. టమాటా క్యాబేజీ శుభ్రంగా బాగా వేగిన తర్వాత అండి దాన్ని మళ్ళీ చల్లారనివ్వాలి. ఒక పది నిమిషాలు పక్కన వదిలేసి చల్లారనివ్వాలండి. పన్నీర్ అయితేనండి నాకు ఆల్రెడీ రెడీగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది, అది వాడుకున్నానండి. పేస్ట్ చేసుకున్నదండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకుని బాగా పేస్ట్ చేసేసుకున్నానండి. పేస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాండీలో నూనె పెట్టుకునండి. పచ్చిమిర్చి వేపుకోవాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం చిన్న మంట మీద బాగా వేపాలండి. సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలైనా కనీసం వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మంచిగా స్మెల్ వస్తుంది. అప్పుడు అయితే మనం ఇందులోకి ఏవైతే ఇంగ్రీడియంట్స్ కావాలో క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలండి. మనం గ్రేవీ ఎక్కువ కావాలనుకోండి కొంచెం క్యాబేజీ ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే క్యాబేజీ తక్కువ తీసుకోవచ్చు. టమాటాలు అయితే టేస్ట్ కోసం. అయితే మీరు ఎప్పుడైనా వండాలి అనుకుంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తెలియదండి అసలు ఉల్లి లేకుండా వండారని తెలియదు. కారం తీసుకున్నానండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి రుచికి తగినట్టుగా వేసుకోండి. తర్వాత ధనియాల పొడి వేసానండి. తర్వాత గరం మసాలా అండి. గరం మసాలా కూడా వేసి బాగా కలపాలండి. మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా కలిపి ఇవన్నీ కూడా వేగాలి, కాసేపు వేగాలండి. అల్లం పేస్ట్ కూడా వేసానండి. స్కిప్ అయింది అది. పెరుగు కూడా వేసానండి, వీడియో స్కిప్ అయింది, అది కూడా వేసుకొని అల్లం పేస్ట్ పెరుగు వేసుకుని ఇందులో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకునండి. తర్వాత మళ్ళీ వాటర్ మనం మిక్సీ పట్టాం కదండి, అదే మిక్సీ కడిగేసి వాటర్ పోసుకున్నాండి. ఇంకా కొంచెం వేరే వాటర్ కూడా పోసాను, ఇది సరిపోదు కదా, కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలండి. పోసుకుని అందులో కొంచెం కరివేపాకు వేసానండి. కరివేపాకు వేస్తే అండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, కొత్తిమీర లేదని వేయలేదు. కరివేపాకు వేసుకునండి, మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని కాసేపు అలాగా కడపలాడుతుంది కదండి బాగా. కడపలాడేటప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, మనం ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టుకున్నాయి, ఆ పన్నీర్ ముక్కలు తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత అండి ఎక్కువ కలపకూడదు, కలపడం వల్ల ముక్కలు విడిపోతాయండి. చిన్న మంట మీదే పన్నీర్ వేసేసి ఒక ఒక పది నిమిషాలు కనీసం సిమ్లోనే ఉంచాలండి. ఉంచితే అది నెమ్మదిగా ఉడుకుతాయండి. ఇంకా ఉప్పు కారం బాగా ఆల్రెడీ పట్టించాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియ.